శోభన్ బాబు రీమేక్ చిత్రాలు నాలుగవ భాగం. శోభన్ బాబు నటించిన తమిళ్ రీమేక్ చిత్రాలు రెండవ భాగం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టులో విడుదలైన మన్నవన్ వంతానది అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో రాజు వెడలే చిత్రం నిర్మించబడినది. తమిళంలో శివాజీ గణేశన్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. పంతొమ్మిది వందల ఎనభైలో టెస్ట్ ట్యూబ్ బేబీ కథాంశంతో రూపొందిన అవన్ అవళ్ అదు అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో సంసారం సంతానం చిత్రం నిర్మించబడినది. తమిళంలో శివకుమార్ నటించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. సిల్క్ స్మిత నటించిన తొలి చిత్రం పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైన వండి చక్కరం ఆధారంగా అనే వండి చక్రం అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం ఘరానా గంగులు. తమిళంలో శివకుమార్ నటించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు నటించారు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన పార్ మగల్ పార్ అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో వంశఘోరం చిత్రం నిర్మించారు. తమిళంలో శివాజీ గణేశన్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన మూండ్రు ముగం అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో శోభన్ బాబు నటించిన ముగ్గురు మొనగాళ్ళ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మించబడి విడుదలైనది. తమిళంలో రజనీకాంత్ పోషించిన మూడు పాత్రలను శోభన్ బాబు తెలుగులో పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన ఎంగయ్యో కెట్ట కురల్ అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో బావమరదలు చిత్రం నిర్మించారు. తమిళంలో రజనీకాంత్ నటించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు.